మనం ప్రస్తుతానికైతే harirama jogaiah గారి దగ్గర ఉన్నాం. harirama jogaiah గారు ఈ రోజు కూడా జనసేన పార్టీకి సంబంధించి ఒక కొత్త లిస్ట్ అయితే అనౌన్స్ చేసుకుని వచ్చారు. నిన్న ఏంటంటే కాపు సామాజిక వర్గానికి సంబంధించి ఆ ఒక బలమైన నాయకులు దాదాపు ఎంతమంది ఉన్నారు ఏంటి అనేది ఒక లిస్ట్ అయితే రిలీజ్ చేశారు. ఈ రోజు రాష్ట్రం అంతటా కూడా జనసేన పార్టీ అన్ని వర్గాలకి సంబంధించి ఎవరు బలంగా ఉన్నారు ఆ నియోజకవర్గాలతో సహా అలాగే ఆ వాళ్ళ పేర్లతో సహా అయితే ఒక లిస్ట్ అయితే అనౌన్స్ చేస్తున్నారు. దానికి సంబంధించి జోగయ్య గారిని అడిగి తెలుసుకుందాం. దానికి ఎవరెవరిని అనౌన్స్ చేశారు, వాళ్ళని అనౌన్స్ చేయటం వెనుకున్నటువంటి ఆంతర్యం ఏంటనేది జోగయ్య గారిని అడిగి తెలుసుకుందాం. సార్ సార్ ఇప్పుడు ఈ లిస్టుకి సంబంధించి అంటే అన్ని నియోజకవర్గాలు కూడా సపరేట్ గా ఇస్తున్నారు సార్. ఒక కాపుకు సంబంధించి కాకుండా బీసీ, ఎస్సీ, ఎస్టీకి సంబంధించి అందరూ అందరూ దీంట్లో ఉన్నారు సార్ ఇప్పుడు?
ఇంతకుముందు పవన్ కళ్యాణ్ గారికి ఉత్తరం రాస్తున్నాను.
సార్
ఈ రాష్ట్రంలో జనసేన అభ్యర్థులుగా ఆర్థికంగా బలమైన వాళ్ళు నలభై మంది తక్కువ కాకుండా ఉన్నారు. అలాగే వాళ్ళు కంటెస్ట్ చేయడానికి అనువైన నియోజకవర్గాలు కూడా నలభై తక్కువ కాకుండా ఉన్నాయి.
అవును సార్.
కాబట్టి ఆ లిస్టు మీకు నేను పంపుతున్నాను, అది మీరు పరిశీలన చేయండి. సుమారు నలభై లిస్టు మీకు పంపించినా ఎంత ఎక్కువ మందికి ఇవ్వడానికి అవకాశం ఉంటే అంతమందికి ఇవ్వండి అని చెప్పేసి నేను ఆ మధ్యలో లిస్టుని
అదే సార్. అదే సార్.
ప్రకటించడం జరిగింది. ఆయన పవన్ కళ్యాణ్ గారికి పంపడం జరిగింది.
సార్
అయితే ఆ లిస్టులో కాపులు,
అవును సార్.
తూర్పు కాపులు, ఈ రెండు కులాలకు సంబంధించిన లిస్టు అది ఆ నలభై మంది లిస్టు.
ఓకే సార్. అవును
ఈవేళ కాపులు, తూర్పు కాపులు కాకుండా మిగతా కులాల్లో కూడా ఆర్థికంగా బలపడి ఉండి రేపు నెగ్గు రావడానికి అన్ని అవకాశాలు ఉన్నటువంటి మిగతా కులాలు, కాపులు, తూర్పు కాపులు కాకుండా మిగతా కులాల నుంచి జనసేనకి ఎంతమంది అభ్యర్థులు ఉన్నారో ఒక ఇరవై మూడు అభ్యర్థుల నియోజకవర్గాలు పేర్లనే ఈవేళ ప్రకటించడం జరిగింది.
సార్. బలంగా అదే సార్. అదే సార్.
ఈవేళ ఆయనకు పంపించడం జరిగింది.
ఓకే.
ఈవేళ ఈ పత్రికా ముఖంగా కూడా ప్రకటన జరిగింది. ఆ నలభై ఇరవై మూడు అరవై మూడు నియోజకవర్గాలు అరవై మూడు అభ్యర్థుల్ని మీరు కన్సిడరేషన్లో తీసుకుని వాళ్ళలో ఎక్కువ మందికి జనసేన అభ్యర్థులుగా నెగ్గడానికి పోటీ చేయడానికి అవకాశం కల్పించాలని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారిని కోరటం జరిగింది.
ఓకే. అదే ఓకే సార్. ఒక్కసారి లిస్టు మనం చూసుకుంటే అంటే ఒకసారి చదువుతాను. పవన్ కళ్యాణ్ గారికి ఆర్థికంగా బలవంతులైన కాపు, తూర్పు కాపు ఆ కాపులకు జనసేన అభ్యర్థులుగా కేటాయించిన నలభై మంది మినహా మిగిలిన మిగిలిన కులస్తులకు జనసేన కేటాయిస్తున్న ఇరవై మూడు అసెంబ్లీ సీట్లు అభ్యర్థులను జాబితాను పరిశీలన తర్వాత నియమించుటకు పంపిస్తున్నాము. నర్సాపురం బొమ్మిడి నాయకర్ గారు అగ్నికుల క్షత్రియ B C, Gopalapuram Suvarnaraju S C, Kovvur T V Ramarao S C, Visakhapatnam దక్షిణ వంశీకృష్ణ యాదవ్, ఇచ్చాపురం దాసరి రాజు యాదవ్, ముమ్మిడివరం పితాని బాలకృష్ణ శెట్టిబలిజ, Razole Bonthu Rajeswararao S C, doctor Rapaka Ramesh Babu S C, Devi Varaprasad S C, Amalapuram Settibathula Rajababu S C, D M R Sekhar S C, Avanigadda Paparao Agnikula Kshatriya B C, Nandigama Ramadevi S C, Vijayawada Padamara Pothina Mahesh B C, అలాగే గుంటూరు వెస్ట్ బోనబోయిన శ్రీనివాస్ యాదవ్ బీసీ, పెద్దకూరపాడు బొర్రా వెంకట అప్పారావు కమ్మ, తణుకు విడివాడ రామచంద్రరావు కమ్మ, భోగపల్లి భోగవల్లి ప్రసాద్ కమ్మ, తెనాలి నాదెళ్ల మనోహర్ గారు కమ్మ, అనకాపల్లి కొణతాల రామకృష్ణ బీసీ, కోవూరు నెల్లూరు దగ్గర ఉన్నటువంటి Kovur Jani master Muslim, Badvel doctor Rajasekhar S C, railway Koduru Maddela Venkata Subbaiah S C, Unguturu Patchamatla Dharmaraju Kshatriya, Polavaram చెల్లి బా Cherri Balaraju S S T, Undi Battuka Nagaraju B C, Paderu Vampuru Gangulaiah S T. అంటే దాదాపు ఇరవై మూడు సభ్యులతో కూడినటువంటి జాబితాను గత నిన్న రిలీజ్ చేసినటువంటి కాపుకు సంబంధించిన వాళ్ళు కాకుండా దాదాపు ఇంకొక అడిషనల్గా ఇరవై మూడు స్థానాలు జోగయ్య గారు అయితే పూర్తిగా జనసేన పార్టీకి పరిశీలనలోకి అయితే పంపించడం జరుగుతుంది పవన్ కళ్యాణ్ గారికి. అంటే పూర్తిగా దాదాపు అరవై నుంచి అరవై ఐదు స్థానాల మధ్యలో జనసేన పార్టీ బలంగా ఉంది. వాళ్ళ పేర్లతో సహా నియోజకవర్గాలతో సహా ఈ స్థానాల్లో ఇస్తే గనక వాళ్ళు గెలిచే అవకాశాలు చాలా మెండుగా కనిపిస్తున్నాయని మాత్రం మనకి లిస్టు చూస్తేనే అర్థమవుతుంది. వాళ్ళ ఆర్థికంగా కావచ్చు, వాళ్ళు అక్కడ ఉన్నటువంటి లోకల్గా వాళ్ళకు ఉన్నటువంటి ఇన్ఫ్లుయెన్స్ కావచ్చు, ఇవన్నీ కూడా దీంట్లో పరిశీలనలో తీసుకుని జోగయ్య గారు అయితే పూర్తిగా దీని మీద దృష్టి పెట్టి రాసినట్టుగా తెలుస్తోంది.